India is my country, all Indians are my brothers and sister, I love my country అని మన భారతదేశపు ప్రతిజ్ఞ అనేది దాదాపు భారతదేశానికి చైనా దేశానికి యుద్ధం జరిగిన టైంలో మరి ఈ భారతదేశం యువతంతా కూడా దేశాన్ని ప్రేమించాలనే ఒక ఉద్దేశంతో వచ్చిన నినాదము లేక స్లోగన్. నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నాను, నా తోటి వారి పట్ల అమర్యాదగా ప్రవర్తించనని మన చిన్నప్పటి నుంచి ప్రమాణం చేసుకుంటూ వచ్చాం. అది క్రైస్తవులకైనా హిందువులకైనా ముస్లిమ్స్కైనా అందరికీ ఈ ఈ మాటలు వర్తిస్తాయి. ఏంటంటే భారతదేశాన్ని నా మాతృభూమి, అందరం ఈ భూమి మీద పుట్టాం. అయితే నేనేమంటానంటే మరి ఈ మాటలు ఒక మహానుభావుడు ఒక మహానుభావుడు మరి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారని ఈ యొక్క రచనను లేకపోతే ఈ మాటలు మనకు అందించారు. ఆయన ఎంతో ఆలోచించి అందించారు. భారతదేశానికి చైనా దేశానికి యుద్ధం జరుగుతున్న ఈ టైంలో యువతలో దేశభక్తి పెంపొందించాలనే ఉద్దేశంతో అందించారు. వారికి నేను ఎంతగానో మనస్ఫూర్తిగా మరి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖున దేశమంతటా ఈ యొక్క నినాదము, ఈ ప్రతిజ్ఞ అనేది మనం చూస్తున్నాం. మన స్కూల్స్లో కూడా ప్రతిరోజు కూడా ఈ నినాదాన్ని మనం ప్రమాణం చేశాం. కానీ ప్రమాణం చేసింది ప్రమాణం చేసినట్లుగా ఉండిపోతుంది. అయితే first of all రాధా మనోహర్ దాస్ అనే ఒక గురూజీ గురించి, లేకపోతే ఒక హైందవ స్పోక్ పర్సన్, వారి పెద్దవారు, వారి గురించి ఈ వీడియో చేస్తున్నాను. వారి గురించి చెప్పే ముందు మరి క్రైస్తవ సమాజంలో ఉన్న కొంతమంది పెద్ద మనుషుల గురించి ఒక మాట చెప్పి నేను వారి దగ్గరికి వెళ్తాను. నేనేమంటానంటే ప్రతి మతాన్ని కూడా దూషించడం అనేది, పరమత దూషణ చేయకూడదనేది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్స్లో పొందుపరిచారు. కానీ ఈ యొక్క రాజ్యాంగాన్ని అతిక్రమించిన వాళ్ళందరూ శిక్ష శిక్షార్హులే. కానీ మరి ఇప్పుడున్న పరిస్థితులు మన దేశం అంతా కూడా చక్కగా మబ్బుల్లాగా చల్లగా అన్ని మతాల వాళ్ళు కూడా ఎవరు ఇష్టం వచ్చిన మతం వారు అంగీకరించే దాంట్లోకి ప్రవేశించాలి, ఎవరు వాళ్ళు ప్రకటించుకోవచ్చు, ఏ మతానైనా ప్రకటించుకునే హక్కులు మనకు ఉన్నాయి. కానీ ఏ మతాన్ని దూషించకుండా ప్రకటించుకునే హక్కులు మాత్రమే ఉన్నాయి. క్రైస్తవులారా, మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞను పాటించిన వ్యక్తులుగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ప్రకారంగా, పొరుగువారిని మనం ప్రేమించే ఆ గొప్ప మాట ప్రకారంగా మరి క్రైస్తవులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇందులో మరి పరమతాన్ని దూషించడం అనేది కూడా చాలా తప్పు. మరి మొట్టమొదట ప్రారంభించింది ఎవరు అని చాలామంది చెప్తున్నారు. ఎవరు ఈ మతాల్ని మొట్టమొదట దూషించడం ప్రారంభించిందంటే రకరకాలుగా చెప్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా మొట్టమొదట క్రైస్తవులకి హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఎవరైనా సరే పరమత దూషణ చేస్తే గనక మీరు ఖచ్చితంగా మరి భారతదేశాన్ని అవమానించినట్లే. యేసుక్రీస్తు ప్రభువారిలో గొప్పదనం లేదనా వేరే గ్రంథాల్లోకి మనం వెళ్ళి మరి వాటి గురించి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాను, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారికి శక్తి ఉంది. ఆయన గురించి చెప్పిన ప్రజలు మార్పు చెందుతారు. దయచేసి ఏ మతాన్ని దూషించొద్దని ఈ మాటలు తెలియజేస్తున్నాను.
అయితే ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, పెద్దలు రాధా మనోహర్ దాస్ గారు వారు ఎక్కడ పుట్టారో నాకు తెలియదు, వారు ఎక్కడ పెరిగారో నాకు తెలియదు. వాస్తవంగా నేను అంతకుముందు చిరంజీవి స్వామి గారు, గరికపాటి నరసింహారావు గారి వారి ప్రవచనాలు నేను వింటున్నప్పుడు అయ్యో చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారుగా, ఆ శాస్త్రాల్లో ఏముందో మాకు తెలియదు కానీ అద్భుతంగా మాట్లాడుతున్నారుగా దేశ శాంతి కోసం అని అనుకున్నా. కానీ మరి ఈ రాధా మనోహర్ దాస్ గారిని హిందువులందరూ మీరు గమనించండి, హైందవ సోదరులందరికీ కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక గురూజీ గారు నోట్లో నుంచి ఆయన ఘోరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆ మాటలు మాట్లాడటానికి వీల్లేదు. ఒకటి నేను నాలుగు విషయాలు తెలియజేస్తాను. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు వారు ఫోటోపై, యేసుక్రీస్తు ప్రభు వారు బొమ్మపై మీరందరూ కూడా వచ్చపోయండి అని మాట్లాడుతున్నాడు. మీ అందరూ హైందవ సహోదరులందరూ మీరు దాని గురించి ఆయన అడగాలి. ఎందుకంటే మత ఘర్షణలు మీరు తీసుకురావద్దు స్వామీజీ అని మీరు వారికి చెప్పాలి. హైందవ సహోదరులు ఎంతోమంది నీతిమంతులు, న్యాయం కలిగిన వాళ్ళు, ఈ దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరందరూ కూడా దాన్ని గుర్తించండి. మరి మనందరికీ పెద్ద పెద్దవారైనప్పటికీ కూడా తప్పు మాట్లాడకూడదు కదా. యేసయ్య బొమ్మ పైన బొమ్మ మీద వచ్చపోయండి అని అందరికీ ఆయన ప్రవచనం చెప్తున్నాడు. అది ప్రవచనమా? అది ప్రవచనమా అని నేను అడుగుతున్నాను. మరి ఆ విషయాలు చూస్తుంటే మరి హైందవ సహోదరులు కూడా అంగీకరించరు. ఎవరైనా సరే మీరు వారికి తెలియజేయమని తెలియజేస్తున్నాను. రెండోదిగా, బైబిల్ని పనికి మాలిన బైబిల్ అని మాట్లాడుతున్నాడు. ఇది పనికి మాలిన బైబిల్ అని మరి ఆ పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. ఓ పెద్ద ఆయన, నువ్వు స్కూల్కి వెళ్ళావా లేకపోతే కాలేజీకి వెళ్ళావా నాకు తెలియదు, కానీ ఆ ప్రతిజ్ఞ చేసావా అసలు? ఆ ప్రతిజ్ఞను ఇప్పటికైనా తెలియకపోతే ఆ ప్రతిజ్ఞను చదువుకో. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారిని ఉన్నత ఆలోచనలు కలిగి మరి భారతదేశ ప్రతిజ్ఞగా అది మనకు ఏర్పాటు చేశారు. మన తోటి వారి పట్ల మర్యాదగా నేను వ్యవహరిస్తాను, అలాగే మనం జీవించాలి. మరి బైబిల్ని పనికి మాలింది, పనికి మాలిన బైబిల్ అని, ఇది నల్లట్ట బైబిల్, పనికి మాలిన బైబిల్ అని మీరు మాట్లాడుతున్నారు. ఈ భారతదేశంలో ఎవరు చనిపోయినా కూడా ఎలాంటి ఫ్లాగ్తో మరి ముందుకెళ్తారు తెలుసా? అంటే విచారం వ్యక్తం చేయడానికి మరి నల్ల బ్యాడ్జీలు తగిలించుకు తగిలించుకుంటారు. మరి ఎందుకు నల్ల బ్యాడ్జీలు తగిలించుకుంటారు అంటే, మరి ఎక్కడైనా సరే భారతదేశంలో భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా నల్ల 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 బ్యాడ్జెస్ లేకపోతే ఇలాంటి ధరించుకుంటారు. ఎందుకు ధరించుకుంటారంటే అది విచారానికి వ్యక్తం. వాస్తవంగా బైబిల్ గ్రంథంలో ఎంతోమంది వందల మంది ప్రవక్తలను దేశ నాయకులు చంపేశారు. మరి చంపేశారు కాబట్టి వారందరి విషయంలో విచారం వ్యక్తం చేసి ఈ విచారంలో నుంచి జీవాన్ని తీసుకొచ్చిన యేసు ప్రభు వారి పుస్తకంగా మనకు తెలియజేస్తున్నాడు. కలర్ మనకు ముఖ్యం కాదు, కానీ నల్లట్టు బుక్కుని మీరు మరి ప్రవచనం మాట్లాడుతున్నారే హైందవ సోదరులారా, మీరే ఆయనకి మీరు గట్టిగా మాట్లాడమని నేను తెలియజేస్తున్నాను. హైందవ సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇది బైబిల్ పనికిరాని పుస్తకం అని చెప్తున్నాడు. ఈ బైబిల్ లేకపోతే భారతదేశానికి పురోగతి లేదు. ఈ మాట చెప్పడానికి ఏ డిబేట్ ఏ డిబేట్లో రావడానికి సిద్ధమే, కానీ నా బాధ ఏంటంటే డిబేట్స్ వలన మరి మేలు కంటే కీడే ఎక్కువ ఉంది, మేలు కంటే కీడే ఎక్కువ ఉంది. కాబట్టి డిబేట్స్ వలన ఉపయోగం లేదు. బైబిల్లో రోమపత్రికలో ఉంది, వారి వారి వాదము వాదములు ఎందు వ్యర్థులైరి. మనం మన వాయిస్ వినిపించడం తప్పులేదు, కానీ బైబిల్ పనికి మాలిన పుస్తకం కాదని ఈ సందర్భంగా రాధా మనోహర్ దాస్ గారికి నేను తెలియజేస్తున్నాను. హైందవ సహోదరులకు నేను తెలియజేస్తున్నాను.
మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని భారతదేశానికి వచ్చినప్పుడే కదా ఈ ప్రజలందరికీ కూడా చైతన్యం వచ్చింది. ఇంతకుముందు వీడియోలో నేను తెలియజేశాను. మామూలుగా మరి దళితులు అనబడిన వాళ్ళు కూర్చుంటే వారి పిర్రలు కోసేశారు, లేకపోతే దళితులందరూ కూర్చుంటే, లేకపోతే వాళ్ళు వాళ్ళతో పాటు కలిసి నుంచుంటే వాళ్ళు కొట్టేవాళ్ళు. ఈ బైబిల్ మరి దళితులందరికీ పేదవారికి విలువను తీసుకొచ్చింది ఈ బైబిల్. కాబట్టి ఈ బైబిల్ అనేది పురోగతి తీసుకువెళ్ళింది. మీ ఇంట్లో ఉన్న కుక్కకి విలువ ఉంది కానీ దళితులకు విలువ లేని సమాజంలో మనం బతుకుతున్నాం. భారతదేశం గొప్పది అని మనం చెప్తున్నాం, తోటి మనిషిని అంటరానివాడిగా చూస్తున్నాం. రాధా మనోహర్ దాస్ గారు, నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు మన పెద్దలు, హైందవ పెద్దలందరూ కూడా కలిసి మరి దళితులందరినీ వెళ్ళి కౌగిలించుకుని వారి ఇంట్లో భోజనం చేయండి. నేను గొప్పగా నేను మిమ్మల్ని వచ్చి మీ గురించి ప్రపంచమంతా చాటి చెప్తాను. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. బైబిల్ పనికి మాలిందని మీరు చెప్పొద్దు. బైబిల్ పనికి మాలింది కాదు. ఒక రౌడీజంగా ఉన్న మా కుటుంబాల్లో, మర్డర్లు చేసిన మా కుటుంబాల్లో, విచక్షణ లేకుండా ఉన్న మా కుటుంబాల్ని మనుషులుగా మార్చింది బైబిల్. ఈ నల్లట్ట బుక్కు మమ్మల్ని తెల్లగా మార్చింది. దయచేసి దీన్ని వెక్కిరించొద్దు, దీన్ని ప్రవచనంగా నువ్వు తీసుకోవద్దని నీకు తెలియజేస్తున్నాను. తర్వాత మూడోదిగా శవాన్ని ఆరాధిస్తున్నారని చెప్తున్నారు. మీరు శవాన్ని ఆరాధిస్తున్నారన్నారు. నువ్వు శుక్రవారం గురించే చూస్తావేంటి? ఆదివారం గురించి నీకు తెలియదా? ఆదివారం గురించి నీకు తెలీదా? బైబిల్లో ఆదివారం ఆయన తిరిగి లేచాడు. ఆదివారం గురించి చూసినప్పుడు నువ్వు ఆశ్చర్యపోతావు. ఖచ్చితంగా బైబిల్ ఏం తెలియజేస్తుందంటే ఆయన శవంగా ఎందుకు మారాడు, ఎందుకు బలహీనుడిగా చనిపోయాడంటే నీ పాపం కొరకు, నా పాపం కొరకు ఆయన బలహీనుడిగా చనిపోయాడు. అది ప్రవచనాలు నెరవేరడానికి చనిపోయాడు ఆయన. దయచేసి ఆయన శవాన్ని ఆయన భయంకరమైన విషయాలు మీరు మాట్లాడుతున్నారు. ఇది మీ ప్రవచనాల? తప్పు, తప్పండి. పెద్ద ఆయన గారిని మీకు చెప్తున్నాను, మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు. శవాన్ని ఆరాధిస్తున్నారని ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు శుక్రవారం చూస్తున్నారు కానీ ఆదివారం చూడట్లేదు. ఈరోజు మరలా చెప్తున్నాను, ఆ శవాన్ని ఆరాధిస్తున్నారు సరే మీరు చెప్తున్నారు కదా, ఈ శవాన్ని ఆరాధించే వాళ్ళు ప్రపంచంలో నాలుగు వందల కోట్ల మంది ఉన్నారు. నువ్వు చెప్పే ప్రవచనాలు ఆరాధించేవారు ఎంతమంది ఉన్నారు? మరి చూడండి, ఎక్కువగా ఏ విధంగా మరి మరి సమానత్వ న్యాయం కొరకు వెళ్ళిపోతున్నారు ప్రజలందరూ. దయచేసి ఇది మీరు గుర్తించండి. దేవుని యొక్క విషయాలు మీరు తెలుసుకోమని తెలియజేస్తున్నాను. నాలుగోదిగా మరి ఆయన అది ప్రేమ మతం కాదు, బైబిల్ ప్రేమ మతం కాదు. ఆ మాట నేను పలకలేను, దాన్ని ఇంకా ఘోరంగా మాట్లాడావు నువ్వు. బైబిల్ ప్రేమ మతం కాదు, అది అశుద్ధమైన మతం అని నేను ఆ మాట పలకట్లా, నేను గ్రాంధికంగా మాట్లాడుతున్నా. ఈ బైబిల్ ప్రేమ మతం కాదు, అశుద్ధమైన మతం అని చెప్పావు. అది నోరేనా పెద్ద అయినా నీకు? అది ఎంత తప్పు మాట్లాడుతున్నావు. మరి ఐజీ గారిని, గౌరవ్ ఐజీ గారిని, ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన చనిపోక ముందు వీరందరూ కూడా వారి హెచ్చరికలు జారీ చేశారు. ప్రవీణ్ గురించి, హత్య గురించి అనేకమైన ఎందుకు చెప్తున్నా, మీ దగ్గర ఆధారం ఉంటే చెప్పమన్నారు కదా. అనేకమైన వ్యక్తులు, పెద్దలనబడిన వాళ్ళు, నేను దేశాన్ని ఉద్ధరిస్తున్నామన్న అనబడిన వాళ్ళు మిమ్మల్ని చంపేస్తామని చెప్పారు. కాబట్టి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే పోలీస్ యంత్రాంగం, అది క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇతర మతాలను దూషించే డిబేట్స్ కానీ, లేకపోతే ఇతర మతాల గురించి చులకంగా చేసే మాటలు ఎవరు చెప్పినా కూడా మీరు కేసులు కట్టి వారిని మీరు లోపల వేయాలని నేను గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నాను. ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత చచ్చాడు, పేడ విరగడైపోయింది, ఉగ్రవాది చచ్చాడని వీళ్ళందరూ మాట్లాడుతున్నారండి. ఒక నీతిమంతుడిని పట్టుకుని ఉగ్రవాది చచ్చాడంటే ఎంత బాధ ఉంటుంది. ఆయన ఎంతోమంది అనాథ పిల్లలను పోషిస్తున్నాడు, పేదవారికి చదువు చెప్తున్నాడు. భారతదేశంలో అంబేద్కర్ మరో అంబేద్కర్గా తయారయ్యాడు ప్రవీణ్ పగడాల. అది మీరు మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. దళితులందరూ, దళితులకున్న గొప్ప గొప్ప నాయకులు ఏమైపోయారో నాకు తెలియదు. నేను కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, ఆ యొక్క దళితుల్లో నేను పుట్టకపోయినా ఆ నేను దళితులని ప్రేమిస్తున్నాను, ప్రపంచాన్ని ప్రేమిస్తున్నాను, భారతదేశ ప్రతిజ్ఞను నేను గౌరవిస్తున్నాను, నా తోటి వారి పట్ల, నా తోటి మతం వారి పట్ల మర్యాదగా ప్రవర్తిస్తున్నాను. నా ఇంటి పక్క వాళ్ళందరినీ కూడా నన్ను కృష్ణయ్య కృష్ణయ్య ప్రేమగా పిలుస్తారు. నా తల్లి నా తండ్రి నాకు నీతి నేర్పించారు. చిన్నప్పుడు ఏ తప్పు చేసినా కొట్టేసేది మా అమ్మ, చాలా ఘోరంగా కొట్టేది. మా నాన్నగారు కూడా ఘోరంగా కొట్టేవాడు. ఏనాడు తప్పు మాట్లాడొద్దని చెప్పేవాళ్ళు వాళ్ళు. కాబట్టి దేవుని యొక్క శక్తి, తల్లిదండ్రుల యొక్క శక్తి, మరి నా జీవితంలో పరిశుద్ధుల సహవాసం యొక్క శక్తి నన్ను మనిషిగా చేసింది. దయచేసి రాధా మనోహర్ మనోహర్ దాస్ గారు, మిమ్మల్ని మీ గురించి ఎప్పుడు నేను మాట్లాడి చాలా చాలా విన్నాను, చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఆయన వచ్చలో మీరు బాప్తీసం పొందండి కూడా మీరు పలుకుతున్నారు. కాబట్టి పోలీస్ యంత్రాంగాన్ని గారికి, లోకేష్ గారిని గౌరవించి చెప్తున్నాను, మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ విషయంలో మీరు కొంచెం కఠినంగా ఉండాలి. కఠినంగా ఉండి మరి ఓట్ బ్యాంక్ పాలసీలని పక్కన పెట్టేసి ఈ మత ఘర్షణలకి తీసుకురాకుండా మత సామరస్యం కలిగిన మన ఆంధ్రప్రదేశ్ అని ఒక చక్కటి ఒక మంచి స్టేట్మెంట్ సొసైటీలోంచి రావాలని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ టైంలో మరి మత సామరస్యం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ నాలుగు విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఏంటి నాలుగు విషయాలంటే, మొదటగా ఏసయ్య బొమ్మ మీద మీరు ఉచ్చపోయండి అన్నాడు. అది మహాపాపము, అది ఎంతో ఘోరమైన పాపము, అది ఆ మాటలు వారు అన్నారు. తర్వాత రెండోదిగా బైబిల్ పనికి మాలిందని చెప్పారు. ఇది పనికొచ్చే పుస్తకం, ప్రజలను ఉగ్రవాదంలో నుంచి ప్రేమలోకి తీసుకొచ్చిన పుస్తకం ఇది. మూడోదిగా శవాన్ని ఆరాధిస్తున్నామని చెప్పారు. శవాన్ని కాదు మేము ఆరాధించేది, మా పాపాల కొరకు చనిపోయాడని మేము ఏడు ఏడ్చుకుంటూ తర్వాత తిరిగి లేచిన దాన్ని బట్టి సంతోషించు సంతోషిస్తూ మేము బతుకుతున్నాం. కాబట్టి పునరుద్ధరణైన యేసుక్రీస్తు ప్రభు బిడ్డలంగా మేము గర్వంగా ఉన్నాం. తర్వాత నాలుగోదిగా అది ప్రేమ మతం కాదు, అశుద్ధమైన మతం అని చెప్పారు. ఇది మాకు ప్రేమ మతమే. మీకు అశుద్ధంగా దుర్వాసన వస్తుందేమో, మాకు ప్రేమ మతమే. నీకు తెలియకపోతే ప్రపంచ దేశాలు వెళ్ళండి. ఈ ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని దేశ అధ్యక్షులు వారి యొక్క జీవితాల్లో మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి శాంతి ప్రపంచానికి కావాలని ఐక్యరాజ్య సమితి కూడా ఆమోదం తెలియజేస్తుంది. ఐక్యరాజ్య సమితి అంటే యుద్ధాలు జరగకుండా, మత సామరస్యాలు జర మత గొడవలు ఘర్షణలు జరగకుండా కాపాడటానికి పెద్ద సమితి ఏర్పడితే ఆ ఐక్యరాజ్య సమితికి ఒక లోగో ఏర్పాటు చేశారు. ఆ లోగో ఏంటో తెలుసా? ఒక ఒక చక్కటి పక్షి ఉంటుంది. ఆ పక్షి నోట్లో ఒక చిన్న ఒక ఆకుముక్క ఉంటుంది. దాని అర్థం ఏంటో తెలుసా? ఆ పాత నిబంధన గ్రంథంలో నోవహు దినాల్లో జరిగినప్పుడు ఈ ప్రపంచమంతా నలభై రోజులు పగలు రాత్రులు వర్షాలు, భయంకరమైన ఆకాశతువులు తెరవబడి వర్షం పడితే ఈ వర్షానికి ప్రపంచమంతా మునిగిపోయింది, కొండలు మునిగిపోయినాయి. మానవుడు చేసిన పాపాలను బట్టి ప్రకృతి ప్రకృతిని దేవుడు ఆదేశిస్తే మొత్తం చనిపోయారు. అందులో ఎనిమిది మంది బతికారు. నీతిమంతుడు నోవాహు బతికాడు.
ఆ నీతిమంతుడు నోవహు బతికిన తర్వాత ఆయనకి సిగ్నల్గా మరి నీళ్లు దిగిపోయినాయా లేదా అని చెప్పడానికి ఒక పక్షిని పంపిస్తే ఆ పక్షి ఒక ఆకుని కట్ చేసి తీసుకొచ్చిందంటే ప్రళయం తగ్గిపోయిందని చిహ్నం. కాబట్టి ఈ దేశానికి ప్రపంచానికి శుభం అనే ఆ చిహ్నాన్ని మరి ఐక్యరాజ్య సమితి అంగీకరించి అది లోగోగా పెట్టింది. రాధా మనోహర్ దాస్ గారు మీరు చూడాలి, బైబిల్లో ఉన్న మరి పక్షి నోట్లో కట్ చేసిన ఆ యొక్క ఆ యొక్క మొక్కని కట్ చేసిన ఆ యొక్క తుంపుని కట్ చేసి నోట్లో పెట్టుకుందే, అది ఇప్పుడు దేశానికి ఆదర్శమని వారు తెలియజేస్తున్నారు. జవహర్లాల్ నెహ్రూ గారు మరి మన బ్రిటిష్ నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్దలందరూ కూడా పక్ష పావురాలు పైగా ఎగరేశారు. నేనేమన్నా అంటే క్రైస్తవులందరూ పావురాలుగా ఉండాలి. క్రైస్తవులను కూడా హెచ్చరిస్తున్నాను, మీ నోరు నోరు జాగ్రత్త. మీ ప్రసంగాలు కాదు కావాల్సింది, మీ ప్రేమ కావాలి ఈరోజు సమాజానికి, మీ సేవ కావాలి సమాజానికి. మనం ప్రేమ ద్వారా సేవ ద్వారా యేసు ప్రభు గొప్పతనాన్ని మనం నిరూపిద్దాం. రాధా మనోహర్ దాస్ గారికి ఈ నాలుగు విషయాలు కూడా మీరు వెనక్కి తీసుకుని మీరు మారు మనసు పొంది మీరు యేసు ప్రభుని గౌరవించాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you, thank you, God bless you.